హాయ్ అండి, నా పేరు శ్రీనివాస్. నేను గత మూడు సంవత్సరాల కాంచి వాటర్ ప్యూరిఫైర్లో సర్వీస్ అండ్ సేల్స్లో ఉన్నాము. మన దగ్గర వచ్చేసి all type of water purifiers దొరుకుతాయి. ఇందులో కెంట్ is మన బ్రాండ్. దీనికి one year warranty plus three years service free ఉంటుంది. ఇవే కాకుండా మన కాడ అన్ని లోకల్ బ్రాండ్స్ కూడా దొరుకుతాయి. దాంట్లో వచ్చేసి ప్యూరోసిస్ plus fine pure plus Mars, Aquapearl, ఈ series almost six thousand eight hundred నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు లోకల్ మేడ్లో దొరుకుతాయి. మీకు మీకు డిజైన్కు డిజైన్ ఉంటాయి. వాటర్ ప్యూరిఫైర్లో కూడా ఎలాంటి మార్పు ఉండదు. మీకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్యూరిఫై అవుతాయి. దానివల్ల ఆ water వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏదో రకమైన హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా. దానివల్ల ఆ హెల్త్ ఇష్యూస్ పోవాలి అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక రకమైన ప్యూరిఫైయర్ వాడాల్సిందే. మనకు ప్రజెంట్ ఇది కెంట్ గ్రాండ్ ప్లస్ మోడల్ అండి. ఇందులో బ్లాక్ లేటెస్ట్గా వచ్చింది. ఈ మోడల్స్లో మనకు వచ్చేసి ఏ ఏ స్టేజ్లో ఏ విధంగా ప్యూరిఫికేషన్ ప్యూరిఫికేషన్ అవుతుంది అనే విషయాన్ని మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనకి ఇన్పుట్ water వచ్చేసి ఈ ఈ పైప్ ప్లగ్గింగ్ ఇస్తాము. దీని నుంచి మనకు ఇక్కడ సెడిమెంట్ అని ఒకటి సెడిమెంట్ ఫిల్టర్ ఉంటుంది, దాని ఇందులోకి వెళ్ళిపోతుంది. దీని అవుట్పుట్ వచ్చేసి ఇటు నుంచి అవుట్పుట్ ఉంటుంది. అది మనకు పంప్ ప్రెజర్ ప్రెజర్ ద్వారా ఆ వాటర్ని మనకు కార్బన్కి ఇస్తుంది. కార్బన్ నుంచి ఆ water ఆర్ఓగా ప్లస్ టీడీఎస్ కంట్రోలర్గా సపరేట్ అవుతుంది. దీని నుంచి ఇది సపరేట్ అయిన water యూవి చా యూఎఫ్లోకి వెళ్ళిపోతుంది. Plus R O water two type ఆఫ్గా ఉంటుంది. ఒకటి ఎగ్జిట్కి వెళ్ళిపోతుంది, ఒకటి ఫిల్టర్ అయిన ఆర్ఓ water మనకి యూవి ఛాంబర్లోకి వస్తాయి. ఇక్కడ టీడీఎస్ కంట్రోలర్ నుంచి సపరేట్ అయిన water యూఎఫ్లోంచి మనకి ఇక్కడ యూవి ఛాంబర్లో మిక్స్ అవుతుంది. ఈ రెండు water యూవి ఛాంబర్లో యూవి అల్ట్రా వైలెట్ రేస్లోంచి మూవ్ అయ్యి అందులో ఉన్న బ్యాక్టీరియా వైరస్ కిల్ అయిపోయి ఫైనల్గా పోస్ట్ కార్బన్లో యాడ్ అవుతాయి. అప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ water ట్యాంక్లోకి వచ్చేస్తాయి. తర్వాత ట్యాప్ ఆన్ చేసుకొని మనం water తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. నైన్ లీటర్స్ ఉంటుందండి. దీంట్లో eleven litres, eight litres different మోడల్కు different తీరుగా ఉంటుంది. ఈ ఎండలకు కొంచెం మనకు ఫార్టీ డిగ్రీస్ ప్లస్ అవుతాయి water కాబట్టి మనకు మ్యాక్సిమం మార్నింగ్ టైంలో దాదాపు టెన్ ట్వెల్వ్ లోపే మనం ప్యూరిఫై చేసుకోవాలి. తర్వాత మనం మిషన్ ఆఫ్లో చేసుకొని ఆ తర్వాత మళ్ళీ seven eight night seven eight తర్వాత ఆన్ చేసుకోవాలి. ఎందుకంటే ఆర్ఓ అనేది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ దాటిన water పోతే అది బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కావున దాన్ని మనం ఆ టైమింగ్స్ మెయింటైన్ చేసుకుంటే సమ్మర్లో మనకు ప్యూరిఫై డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది.